ఆ మిల్లుల్లో అట్లా పని చేసినాం మమ్మ నిన్న.
అదే నేను చూసాము, చూసాము మేమంతా. కదా, మరి అంతే కదా, వాళ్ళు నష్టపోతారు, వాళ్ళకి రేట్లు తగ్గుతాయి. ఇప్పుడు రైతులు
వాళ్ళు జిన్నింగ్ చేసుకుంటారు.
తగ్గిపోతుంది కదా సార్ మరి.
అదే వీళ్ళు పచ్చి తీసుకురావడం వల్ల ఈ సమస్యలు. పచ్చి తీసుకురాకుండా ఎండి తీసుకుని వస్తే ఈ సమస్యలే రావు.
చాలాగా ఇక్కడంతా కూడా.
పోతాయి. ఇవి అస్సలు వాళ్ళు తీసుకుంటే ఉన్నాయి. ఇంకోటి మేడం, ఇది అస్సలు వాళ్ళు తెచ్చినప్పుడు క్లాస్ క్లాస్ అంత పచ్చివి
ఓకే, ఓకే, ఓకే. దాంతోపాటు మట్టి పెళ్ళలు అవన్నీ కూడా ఉంటాయి, ఇసుక అదంతా ఉంటాయి.
ఇవన్నీ బేరీజ్ చేసుకుంటే
తూకం అంటే రేటు కడతారు.
రేటు కడతారు.
ఓకే. నేనేమంటానంటే, ఇప్పుడు వర్షం వచ్చినా మీరు అన్నట్టు కుప్పలు వేసినా కూడా ఏమైపోతుందంటే ఆ కుప్పల్లోకి నీళ్ళు వచ్చేస్తాయి. కాబట్టి దీన్ని మీరు వాళ్ళతో మాట్లాడాలి, ఏ విధంగా
గిట్టాలా వాళ్ళకి గిట్టాలా
ఉండే. మీరు ఈడ చూడండి.
చెరువు వచ్చినట్లు వచ్చినాయి.
ఇప్పుడు ఈ సెక్రటరీ సార్, ఉండండి, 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 ఒక్క నిమిషం చూద్దాము. సెక్రటరీ గారు సార్, సార్ ఎట్లా సార్ ఇవి ఇంక అంతే అంటారా? ఇవి పోతాయా?
పోతాయి.
అంటే రేట్ తక్కువ.
డ్రై అయితే పోతాయి.
డ్రై అయితే పోతాయి. బట్ ఒక 2 రోజులు బాగుండాలి, ఎండ బాగుండాలి. ఏ ఊరి మీదేనా? చింతపండు.
అట్లా తొగ్గలు అనేసి నానుకున్నట్లు ఉండేనా?
ఎన్ని బస్తాలు తెచ్చావన్నా?
ఇంత గవర్నమెంట్ కాంగ్రెస్.
80 బస్తాలు తెచ్చావు. ఇప్పుడు అన్ని 80 బస్తాలు నానిపోయినాయి.
ఏమైంది? 85 చెంచులు 4 నెలలు తిప్పలు పడి ఒకనాడు ఇంత రాసిన మామ.
ఎప్పుడు
చెల్లిని పిల్లిని అంతా మా చేనులో తిప్పలు.
అది కాదన్నా, అన్నారా మీ పేరు ఏమన్నా?
నా పేరు సత్యనారాయణ.
కాదన్నా, ఎప్పుడైనా ఇట్లునిందా? ఇదే ఫస్ట్ టైం రావడము?
నాను మొత్తం నన్ను చిన్నప్పటి నుండి మాలు తోలేవాడు ఈ అంగడి.
అన్న.
తోలినా కానీ తొగ్గదనమాట, అక్కడ మిట్టద.
అవతల సైడ్.
అంగడి మాది. నా బామ్మర్ది. మేము అందరు తిప్పలు పడేమాట. ఇక్కడ చూడు నీళ్ళు, ఇప్పటికైనా నీళ్ళు పోయేవాడు. చూడమ్మ, నువ్వే చూడు. అట్లా నీళ్ళు ఉంటే బుడ్లు నానుకున్నట్లు నేనా మా బెగటిల్తాను.
అంటే నీళ్ళన్నీ అట్లా వచ్చేసినాయి.
మొత్తం డౌన్ ఆడికి వచ్చినాయి.
ఎట్లా అంటే ఆ సైడ్ రోడ్డు మీద కూడా దీంట్లోకి వచ్చింది.
ఆ వచ్చిన సుమారు 5-6 సెంచులు కొట్టుకుపోయాయి. ఎవరు
లోపల ఇటు పన్నీటి ఇటు పోయేదానికి పెట్టారు.
ఓకే.
ఇది ఏమంటే ఇది హైట్ చేస్తే అవి డౌన్ అయిపోతాయి.
అవును, అంగళ్ళు అయితే.
వాటర్ లేకపోతాయి వాటర్ అని ఇది అప్ చేయలేదు.
ఆ.
ఓల్డ్ ఎప్పుడో కట్టినవి.
ఓకే. ఓ, ఎప్పుడో కట్టింది.
ఇది హైట్ చేస్తే మనం ప్లాట్ఫామ్ చేసామనుకోండి, నీళ్ళు లోనికి పోతాయి.
ఫస్ట్ దీన్ని కాలువ క్లీన్ చేయాలి
ఇది
ఓ, కాదు సార్, ఇప్పుడు ఇది కాలువని ఏదైనా పెట్టి క్లీన్ చేయించండి సార్.
చేస్తున్నారు.
అదేదో ఫస్ట్లోనే మనము
మనం ఈ రోజు ఎత్తాం కదా, రేపటికి మళ్ళీ యథావిధిగా ఉంటుంది.
మరి మీరు వాళ్ళకందరికీ మీటింగ్ పెట్టి చెప్పాలా సార్ కంపల్సరీగా?
వాళ్ళు చెప్పి ఎవరు మేడం, మనం ఎన్నిసార్లు అన్ననే అడుగుతాం.
ఏం లే, కాలువ ఉంటుంది కదా, ఈ మట్టి తీసుకుని మామూలు కూలీలు వాళ్ళు దొబ్బేస్తారు.
అదే అదే దీంట్లోకి వేస్తారు. బట్ ఏజెంట్స్ వాళ్ళు వాళ్ళు చెప్పాలా, కంపల్సరీగా
అంటే ఏజెంట్
వాళ్ళు వినరు.
చెప్పాలా. వాళ్ళ ఏ అంగడి వరకైనా వాళ్ళు.
మనం ఎన్నన్నా చెప్పు మేడం, వాళ్ళు లెక్కే పెట్టం.
ఏది వచ్చినా.
ఎరిగేరా గుంజపల్లి మేడం, గుంజపల్లి ఎరిగేరా, కర్ణాటక, రాయచూరు డిస్టిక్.
అంటే రాయచూర్ డిస్టిక్.
ఇక్కడ రేట్ నిన్న పొద్దున 6 గంటలకు వచ్చాం.
ఎప్పుడు వేసుకొచ్చారు మీరు ఈ బుడ్డలు? నిన్న పొద్దున 6 గంటలకి. ఎన్ని సంచులు అన్నా మొత్తం ఇవి?
60 సంచులు మేడం.
60 సంచులు. ఓకే.
ఈ 3 ఎకరా 3.5 ఎకరాల పంట మేడం.
ఎప్పుడు వర్షం ఎప్పుడు వచ్చింది? ఎన్ని గంటలకి?
1:30, 1:15, 1:30 అంతే వచ్చింది.
1 అయ్యి 10 నిమిషాలు.
అందరు తన్నాన కానీ కవర్ కాలేదు చాలా. ఒకేసారి వచ్చింది. ఈ టీంలు నీళ్ళు, అక్కడ మీద నీళ్ళు, వాన, ఈ రోడ్ నీళ్ళు మొత్తం కొట్టుకుపోయినాం. 15 సంచులు పోయి ఉంటాం మేడం.
15 సంచులు ఎక్కడ? అక్కడ అండర్ డ్రైనేజీలోకి ఎట్లే?
ఆ డ్రైనేజ్
ఆహా, ఇక్కడ
ఆ నుంచి షాప్లో పెట్టినట్లు పట్టినాం. ఒక ఫోన్ కూడా ఉండే, ఫోన్ కూడా పోయింది దాంట్లో.
దాంట్లో ఫోన్.
15,000 రూపాయలు అది కూడా.
అవి
అది మేము తనలాడే దాంట్లో పడిపోయింది నీళ్ళు. 10 నిమిషాలు 20 నిమిషాలు ఎవరో చెప్తే గానీ అప్పుడు తీసుకున్నాం ఫోన్. పనికి రానట్లయింది అది.
మనం ఇక్కడ నష్టపోయిన రైతులకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ పెట్టాం మేడం. ఈ షాప్
అంటే మార్కెట్ యార్డ్లో వచ్చిన రైతులకి.
ఈ షాప్లో నీకు ముఖ్యంగా విలయ కొట్టుకొని పోయింది. 4 లాట్లు ఒకటే ఇదైపోయి పోయినాయి. 200 అంచులు, 230, 210,
262 సంచులు సార్. మొత్తం 8 లాట్, 8 లాట్లు వచ్చింటే 8 లాట్లు అన్ని కలిసిపోయాయి, కంబైండ్ అయిపోయినాయి.
అంటే నిన్నటిది
కుప్పలు కుప్ప మొత్తం ఉండి సపరేట్ ఉండి కలిసిపోయినాయి.
తీసుకున్నాం. ఇంకా కొట్లాడి
కొట్లాడే 265 సంచులు.
260 సంచులు మన దగ్గర.
మేము మాట్లాడేది ఏమంటే సార్, కూటమి ఇక్కడ మా బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ అధికారంలో ఉంది, కూటమి ఉంది. ఇక్కడ రైతులు అంతిమంగా నష్టపోకూడదు. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ఎక్కడి నుంచో పంటలు పండించుకొని ఇక్కడ ఆ ఎస్పెషల్లీ ఆదోని మార్కెట్ యార్డ్ అనేది సెకండ్, మన రాష్ట్రంలోనే సెకండ్.
రైతులు దూర ప్రాంతాల నుంచి.
రేట్ బాగుందని ఇక్కడ
బాగుంటుంది రేటు ఇక్కడ బాగుంటుంది అనే ఉద్దేశంతో రైతులు ఎక్కెక్కడి నుంచో, ఇప్పుడు గుంతకల్ అని కూడా చెప్పాడు ఒక రైతు.
అవునవును
80 రూపాయలు ఒక బస్తాకి
ఎక్-
మేడం,
మా కూడా ఇది నానిపోయి కొట్టుకుని పోయినాయి మేడం అక్కడ.
మీవెన్ని సంచులు కొట్టుకో?
160 బోరేలు మేడం, పెద్దవి.
ఓకే.
అక్కడ నానిపోయి చాలా ఇదైనాయి మేడం.
కానీ సార్ మేమేమంటున్నామంటే అక్కడ మిట్ట ఉంది, నీళ్లు వస్తే అన్ని డౌన్ లోకి వస్తది.
అవునవును, ఖచ్చితంగా మేము పంపిస్తాం మేడం.
దాన్ని మీరు ఖచ్చితంగా ఈ ప్రతిపాదనలు పంపియండి. ఇట్లా ఒక ఇంజనీర్ ని పిలిపించి.
టోటల్ మార్కెట్ నీళ్ళల్లా ఇక్కడ జమ అయినా మేడం, ఈడికి నీళ్లు అవి లాస్ట్ కి చేపలు పట్టినట్లు బుడ్డలు పడితే కూడా కవర్ కాలేదు. అది ఇట్లా కాలువలు పోవాలా, మొత్తం డౌన్ ఉంది కదా.
Drainage system.
Main sir under ground డ్రైనేజీ ప్రాంతంలోన, ఆదోనిలోన, ఎస్పెషల్లీ మార్కెట్ యార్డ్ లోన చాలా పెద్ద ఒక కుంభవృష్టి అనుకోవాలా అలా పడింది.
అంటే ఇటువంటి పరిస్థితి మనకి.
దానివల్ల ఇక్కడ రైతులు ఆరబెట్టుకున్నటువంటి బుడ్డలన్నీ కూడా ఆ పై నుంచి వర్షపు నీళ్ళు అన్ని ఒకేసారిగా రావడం వల్ల ఆరబెట్టుకున్న బుడ్డలన్నీ కూడా కొన్ని కొట్టుకుపోయినాయని చెప్పి రైతులు చెప్తున్నారు. మేము నిన్నటి అంటే వీడియోల్లో అవి చూసి, పేపర్లో చూసి కూడా ఈ రోజు రైతులను పరామర్శిద్దామని చెప్పి వచ్చాము. ఎమ్మెల్యే గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పాము, ఇట్లా వెళ్ళండి అని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ రైతులు మన ఆదోని మార్కెట్ యార్డ్ అనేది చాలా ఫేమస్. చుట్టుపక్కల ప్రాంతంలో ఈవెన్ కర్ణాటక రాయచూరు నుంచి వస్తుంటారు, తర్వాత ఎమ్మిగనూరు నుంచి కొంతమంది రైతులు ఇక్కడ మార్కెట్ బాగుంది, ఇక్కడ అమ్ముకుంటే మాకు లాభాలు వస్తాయని ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. బట్ నిజంగా దురదృష్టము, నిన్న జరిగిన సంఘటన మాత్రం చాలా దురదృష్టకరమైనది. ఏ రైతు కూడా నష్టపోకూడదు. మేము గవర్నమెంట్ ఇప్పుడే సెక్రటరీ గారితో మేము మాట్లాడాము, నష్టపరిహారం వచ్చే విధంగా మేము కూడా కృషి చేస్తాం. వీళ్ళను కూడా అవి పంపించమని కూడా చెప్పాము. మేము కూడా అక్కడ పైన అధికారులతో మాట్లాడి వాళ్ళకు నష్టపరిహారం వచ్చే విధంగా కూడా కృషి చేస్తాం. బట్ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా శాశ్వత ప్రతిపాదికలు తీసుకొని వచ్చి చేస్తే మేము కూడా ఎమ్మెల్యే గారు అయితేనేమి, కూటమిలో ఉండే మిగతా పార్టీ వాళ్ళందరం కూడా మేము సహకరిస్తామని సెక్రటరీ గారికి కూడా విన్నవించుకోవడం జరిగింది. బట్ సెక్రటరీ గారు మేము చూసినప్పుడు ఒకటే అన్నారు, ఇక్కడ కమిషన్ ఏజెంట్స్ వాళ్ళు కూడా రైతులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాము, పచ్చి బుడ్లు తీసుకురావద్దండి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
ఎండి ఆరబెట్టిన బుడ్డలు తీసుకొని వచ్చి కుప్ప చేసి అమ్ముకునేప్పుడు ఈ సమస్యలు రావు, మంచి ధర కూడా వస్తుంది రైతుకు.
రావు అని అంటున్నారు.
దీనికంటే మీకు 10 రూపాయలు ఎక్కువ వస్తుంది. ఇది గమనించండి రైతులు దయచేసి. ఎప్పుడైనా మనం నాణ్యంగా తయారు చేసుకొని వస్తే ఆ సరుకు విలువ వేరే.
అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే రైతులు
ఇట్లా తీసుకొని వస్తే ఇప్పుడు వ్యాపారస్తు ఎప్పుడు నష్టపోయేదానికి చేయడు. మీరు రైతులు అది గమనించండి దయచేసి. మేము అక్కడ పచ్చి తీసుకొని ఆరబెట్టి నాణ్యంగా తీసుకొని వస్తే దాని ధర దానికే ఉంటుంది.
ఏవి తీసుకొచ్చినా వేసేసి
ఇది గమనించాలి.
బుడ్డలని తీసుకురండి.
ఇంకోటి ఏమంటే ఇక్కడ సెక్రటరీ గారు ఏజెన్సీ వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. అదే విధంగా మేము పాంప్లెట్లు కూడా పంచుతున్నాం, పాంప్లెట్లు పంచుతున్నామని కూడా చెప్తున్నారు. బట్ రైతులందరికీ నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను, దయచేసి అంటే ఎవరు నష్టపోకూడదు. ఎస్పెషల్లీ రైతులు దాదాపుగా 4 నెలల నుంచి ఈ పంటలు పండించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు, అందరికీ తెలుసు. అంటే విత్తనాల దగ్గర నుంచి వాళ్ళు నకిలీ విత్తనాలని అక్కడ ఫైట్ చేస్తారు, ఎరువుల షాపుల్లోన మందులు వేసుకొని వాళ్ళు ఆరగాల మొత్తం కుటుంబం అంతా కష్టపడి చెప్తున్నాము.
ఎన్ని ఎకరాలు?
ఇంకొకటి పేపర్లోన మేము చూసామేమంటే తార్పాళ్ళు సరైనవి లేవు అని అన్నారు. నేను సెక్రటరీ గారితో మాట్లాడినప్పుడు లేదు మేడం, మేమైతే 100% నిన్న వర్షం వస్తుందని వెంటనే మేము అనౌన్స్, రైతులు కూడా మీరు తీసుకెళ్లారా తార్పాళ్ళు?
మీ దగ్గర కాదు,
అనౌన్స్ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట.
రాలేదు.
ఇమ్మీడియట్ గా వెళ్ళి తీసుకోవాలి.
వీళ్ళ షాపు తప్ప అందరూ తీసుకున్నారు మేడం, ఈ షాప్ లో వాళ్ళు తప్ప అందరూ తీసుకున్నారు.
అదే. ఇంకోటి రైతులకి నేనేం విన్నవించుకుంటున్నానంటే ఆఫీస్ లోన తార్పాళ్ళు కూడా అన్ని రెడీగా ఉంటాయి, మీకు కావాల్సినప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అని సెక్రటరీ గారు చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఫ్యూచర్ లోన మీరు, ఎందుకంటే కొంతమంది రేటు వస్తుంది మళ్ళీ పడిపోతుందనే ఉద్దేశంతోనే రైతులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. బట్ కొద్దిగా ఎండితే బాగుంటుంది, లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ కూటమి సభ్యులందరూ కూర్చొని అసలు ఏం చేయాలి, శాశ్వతంగా పరిష్కారం చూపే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తామని చెప్పి రైతులకు మేము విన్నవించుకుంటున్నాము. అట్ the same time వరుణ దేవుడు నిజంగా చాలా దురదృష్టకరం అనేది మరొకసారి చెప్తున్నాము. దయచేసి అందరూ కూడా మార్కెట్ యార్డ్ ఏజెంట్స్ అయితేనేమి, సెక్రటరీ గారు అయితేనేమి, రైతులు కానీ ఒకరికొకరు పరస్పర సహకారం అందించుకుంటే భవిష్యత్తులో ఇటువంటివి ప్రాబ్లం రావు. బట్ అన్న మీ తరపున మేము గట్టిగా ఫైట్ చేస్తాం, ప్రభుత్వానికి గట్టిగా మాట్లాడతాము, 100% నష్టపరిహారం వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు మేమందరం కూడా చెప్తున్నామన్న.
మేము మొదటి నుంచి విన్నపం చేసుకుంటున్నాము, పచ్చి సరుకు తీసుకొని రాకుండా ఎండిన సరుకు తీసుకొని రావాలి. కమిషన్ ఏజెంట్లు కూడా వారికి ఈ విషయాన్ని తెలియజెప్పి కుప్పలు చేసి అమ్మిస్తే ఈ సమస్య రాదు. ఈ విధంగా ఆరు బయట పోయడం వలన అకస్మాత్తుగా వర్షం వచ్చినప్పుడు ఎవరు కూడా దీన్ని ఆపలేని పరిస్థితి వస్తున్నది. ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే కుప్పలు చేసి మీరు టెండర్‌కు పెట్టిన యెడల ఈ పరిస్థితి రాదు. దయచేసి ఈ విషయాన్ని ఇటు రైతులు, అటు కమిషన్ ఏజెంట్లు గమనించి మున్ముందు ఇటువంటి సమస్యలు రాకుండా మనము ఈ చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చినటువంటి, నిన్న వచ్చిన వర్షానికి ఒక్క అరగంటలోనే మొత్తము ఈ విధంగా జరిగింది. రైతులు కూడా తేరుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రకృతి వైపరీత్యానికి అందరూ కూడా ఇబ్బందులకు గురయ్యారు. ఈ విషయమే మేము ఈ అధిగమించడానికి ఇక్కడ నీళ్లు కూడా నిలబడకుండా చేసేదానికి ప్రభుత్వానికి తగిన ప్రతిపాదనలు త్వరలోనే తయారు చేసి పంపగలము. ఈ విషయంలో అందరి ఎమ్మెల్యే గారి సహకారము మరియు పార్టీలన్నీ సహకరిస్తే మాకు ప్రోత్సాహం ఇచ్చిన యెడల మరింత మార్కెట్ యార్డును అభివృద్ధి చేసి రైతులకు ఇబ్బందులు లేకుండా చేయగలమని విన్నవించుకుంటున్నాం.